అఘోరమైన అడిగిలోన కనబడే గుళ్ళు ఎంత చూడవి గాంభీర స్వామి గుళ్ళు. గుళ్ళు పడబడి పేరే బామ అప్పటికైనా ఇప్పటికైనా ఎత్త ఉంటది. గుళ్ళు పడబడి పేరు అంటే ఉన్నోడు పోయి ఉన్నోడికి 10 ఇస్తాడు, లేని వాడు పోయి ఉన్నోనికి 10 ఇస్తాడు. ఉన్నోడు పోయి ఉన్నోనికి అన్నం పెట్టోడు తెలివిగలోడు కాదు, ఉన్నవాడు పోయి లేనివాడికి అన్నం పెట్టి పేదోని పేరు చేసేవాడు తెలియ గుడిలో భగవంతుడు ఏ పుట్టలో నేను ఆగచేసుడు. మొక్కిన వారి దేవుడు అన్నారు, మొక్కరి వారి మొద్దన్నారు బామా. వచ్చినారు. రామా.
అమ్మా గరగాన చెప్పు బాయి, గరగాన చెప్పు బాయి, గణపతి పూజలు చేద్దాము గణపతి పూజలు చేసే చిన్న బావిలో చిన్న బావిలో శ్రీరామ పూజ చేద్దాము సీతమ్మ పూజ చేసే పెద్ద పెద్ద బావిలో పెద్ద బావిలో పెద్ద పెద్ద బావిలో పెద్ద బావిలో పెద్దమ్మ పూజలు చేద్దాము పెద్దరాజు పూజలు చేసే వేలాయ. కొద్దిరాన మానవ అనిపిస్తలేదా గాయన చేత మొక్కుతాను
ఎటేడు మనిషి లెక్కల మనిషి అలోకల్లో మొగోడైతే ఆడు దొబ్బేసుడేనా?
ఎందుకు? ఆ
అత్తగాదు మనిషి కుడి చేత దేవుడు మొక్కితే దేవుడు సంతానం ఇస్తలేడని ఈ కుడి చేత మొక్కుతలేను, ఇంకో ఎడవ చేత మొక్కుతున్నా.
ఆ ఆ ఆ
ఎడవ చేత ఎందుకు, కుడి చేత ఎందుకంటావు?
ఆ ఎందుకు?
కుడి చేత పాపం చెయ్యి, అవ్వని కొడుతుంది, అయ్యని కొడుతుంది, పిల్లాన్ని కొడుతుంది, లేని కనద్దావుడు అని తెప్పిస్తుంది.
ఆ ఆ ఆ మరి
అందుకొరకే ఈ ఎడవ చేత ఎవరి జోలికి పోదు.
ఓ
ఎగిలి వారంగా లాట్రూమ్ల కొన్నా బాత్రూమ్ల కొన్నా పూజ చేస్తా తప్ప ఎవరి జోలికి పోదమ్మా.
ఆ
దీనికి మొక్కు.
మొండ కొడుక. అరే నీ కరులో నా కరులో నీ కరులో నా కరులో గూరన్న పూజ చేద్దామా ఈ వేళ మల్లన్న పూజ చేసే వేళ హారతి కర్పూరం బిల్ల జిల్లేడ పూలదండ, హారతి కర్పూరం బిల్ల జిల్లేడ పూలదండ, అంజన్న పూజ చేద్దామా ఈ వేళ అంజన్న పూజ చేసే వేళ.
శరణవరంగల్ల కోట శంభుని గుడి కాడ, శరణవరంగల్ల కోట శంభుని గుడి కాడ, గౌరీ పూజలు చేద్దామో ఈ వేళ, గౌరీ పూజలు చేసే వేళ
వరంగల్లు కోట శంభుని గుడి కాడ, గౌరీ పూజలు చేద్దామో ఈ వేళ, గౌరీ పూజలు చేసే వేళ
సరసన్న బియ్యమాట సరవల్ల వంటలాట, సరసన్న బియ్యమాట సరవల్ల వంటలాట, స్వామి పూజలు చేద్దామో ఈ వేళ, స్వామి పూజలు చేసే వేళ స్వామి. ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా? ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా? అరే మనిషికి రంగులుంటాయి కానీ మనసుకు రంగులుంటాయా? మనిషికి రంగులుంటాయి కానీ మనసుకు రంగులుంటాయా? మనిషి లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ. మనిషి లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ. ఆవులకు రంగులుంటాయి కానీ పాలకు రంగులుంటాయా? ఆవులకు రంగులుంటాయి కానీ పాలకు రంగులుంటాయా? ఆవు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ. ఆవు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ. పూలకు రంగులుంటాయి కానీ పూజకు రంగులుంటాయా? పూలకు రంగులుంటాయి కానీ పూజకు రంగులుంటాయా? పూల లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ. పువ్వు లాంటిదే నీ ఆత్మ, పూజ లాంటిదే పరమాత్మ. ఏటికి వంకాలుంటాయి కానీ నీటికి వంకాలుంటాయా? ఏటికి వంకాలుంటాయి కానీ నీటికి వంకాలుంటాయా? ఏటి లాంటిదే నీ ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ. ఏటి లాంటిదే నీ ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ. భార్య భర్తలిద్దరే రావరా, పూజలు వాళ్ళు ఎట్లా ఉన్నారే?
భార్య భర్తలు కాదు తండ్రి. అఘోరమైన పూజ చేయబట్టేరా. అఘోరమైన పూజ చేస్తాంటే అమ్మవారి కన్నీరు ఎగసింది. కన్నీరు ఏడు వదనా చుట్టుముట్టగా ఎండికొండ మీద దేవదేవుడు దేవా సంగమయ్య భగవంతుడు కన్నా చూసినా అయ్య గుండెలు గుబిలు గుబిలు అన్నాయన స్వామి దేవారే సంగమయ్య
పెట్టేనా
అప్పుడు స్వామి దేవా సంగమయ్య మొదలు పెట్టారు మొయ్య మొయ్య మొదలు పెట్టారు గాడిగత్త ఉన్నాడమ్మా.
రామ రామ.
రామ పార్వతి రామ రామ దేవి పార్వతి రామ రామ. ఓ బామా పార్వతమ్మ, ఎండికొండ మీరు హేగనగంటలు యువతన మోడ మోతర నిన్ను ఆకాశ ఒకటి మిరుగుళ్ళ వర్షం కురుస్తుంది. ఉన్నోరు ఇల్లు కాలిపోయానా, పేదోరు భార్య చనిపోయానా, అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, ఎవరి కన్నీరు బామా?
నాదా నారవశం వల్ల నిర్వతో, నిర్వశం వల్ల నారవతో, పుట్టిన వారికి పురులు చేస్తావు, పెరిగిన వారికి పెళ్లిళ్ళు చేస్తావు. ఎవరి కన్నీరైనా నీకే తెలిసినాదా, నాకు తెలియదు.
ఎవరి కన్నీరైనా నీకు తెలుసు, నాకు తెలియదు అన్నావు. పప్పన్నం అంటే వాళ్ళమ్మా
ఈ ముంగడ కూర్చున్న 10 మంది వెనక మన ఆరుగురు.
నాలుగు పాప దెబ్బలైతే
అవి నీ అక్కని ఇలా వేరే ఊరు కథ ఉంటే ఇచ్చిపెట్టి ఈ ఊరు కథ కట్టినావు. కథ మంచిగుంటేనా గలలే ఏరేసుకుంటూ పోతాం. కథ మంచిగా లేకపోతే జనగా నుంచి కౌరా నచ్చిండు 20,000 2 పులి బాటలు తీసుకున్నాడు. కథ మంచిగా చెప్పలే, ఏం మంచిగా చెప్పలే, అవ్వ వాని మీద దుమ్ము వాని మీద మనవే అంటారు.
వాళ్ళు అంటాను, నువ్వే అంటానవా?
ఇప్పుడు అనుకున్నా కానీ రేపు పొద్దుగాల మనం వేయంగా ముచ్చట పెట్టుకుంటా అంటారు.
చందచ్చాడుగా
చేనుల చిలకలనైనా అంటారు.
అటనా? వింటవా బాబానే అలనాటి భగవంతుడు గారి చేత రంజన గులకు జుగులకు బచ్చకు మరలకు దరిద్ర దాపారం దూడంగా బామా ఈ కన్నీరు ఎవరిదనగా శివనందర కోడలేరే విదర్భ రాజు విదర్భ రాజు భార్య కన తల్లి ఆనాడు ధర్మపతిదేవి. ధర్మపతిదేవి పుత్ర సంతానం లేక ఆనాడు గాంభీర స్వామి గుళ్ళలో పోయి చేస్తాంది. వాళ్ళ కన్నీరు ఉన్నదమ్మా.
నానా మరి వాళ్ళ వద్ద సంతానం ఉంటే ఇచ్చిరాపో నానా,
ఇంటిలో ఎంతని చూడు పైలమన్నాడు.
పైలంగానే ఉండపో.
బయట మరి పోయావు
ఇగో ఆయన ఉంచుకుంటా,
అవసరం
కావాలి పెట్టుకుంటా అంటాను.
ఏమంటాడు
ఆయన దగ్గర ఏమున్నదే ఉంచుకోను.
ఏం లేదు.
ఏమంటాడు?
అంటే నా కొడుకు ఇచ్చిన పడేసిన
ఏ ముంగట మూల లేదా
అది నాకు అవసరం లేదు.
పైసల మూల్యే?
కొద్దిగా
ఏ కొద్దిగా పర్వాలేదు, వాడిగా అడిగా పెట్టుకుంటా అంట.
ఆయన భయపడతాను నిన్ను చూసి.
ఏం భయపడే
దేవి దేవి అరనాడు భగవంతుడు వారి చేత ఆనాడు ఎంత బామ ఇంటికి వాడ పైదమని చెప్పిండు. భూలోకనగరం వెళ్ళిపోతానన్నాడా. హరే రే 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 రామ నారాయణ బరడి
భగవాన్ నారాయణ
నారాయణ బరడి
భగవాన్ నారాయణ వరుడి
ఇత్తులోన మొలక
దాని
ఇత్తులోన మొలక
దాని
ఇత్తుల మొలక మొలకల తీగే పూతల కాత కాతల పండు పండు తిన్నవాడు పరమయోగి వాడు. ఇరుగు పొరుగు ఇల్లేల
వారికి ఇంటి మీద జోలెక్కడిది
పరాయి పురుషుల
ఘోర స్త్రీకి పదవుల సర్వం ఎక్కడిది
నోటు కూతలు
ఊసిన పొట్టికి మొగని మీద జోలెక్కడిది
సందులు గొంతులు
తిరిగేదానికి సంసారం జోలెక్కడిది
సందులు గొంతులు
తిరిగేదానికి సంసారం జోలెక్కడిది
గాడి
శాతలు మానని వారికి గంగా తానం లేనే లేదు.
బలబల మంత్రం
నేర్చిన వాడు ధర్ముట్టకపోనెప్పటికీ
ఇత్తులోని మొలక
దాని తెలివనిది.
బల బల ఎందుకే నడవక ముందు పంటి రాయి తప్పక ముందు కన్న కొడుకు బాధలక ముందు కొన్న కోడలు ద్వేషించక ముందు.
ఏమైంది స్వామి?
అవో తిరిగి చీర కట్టింది. అయ్య మొక్కిన మొక్తాడు. అయ్య మొక్కి మొక్కి అయ్య ముక్కు కొక్కు చిప్పోలు అయిపోయినట్టే
ఉన్నది.
గడగాన గంట కొట్టిరా దేవదంగమయ్యా.
ఏమిటే ఏమిటే బామా ఏ నీ ఐసికి దైసి నువ్వు భయపడ నేను భయపడక నన్ను భయపట్టించి నాన్ సెన్స్ కౌంటర్.
అయ్యా ఇంగ్లీష్ వర్ర తెలుగు తొర్రా.
ఓ నేను పీజానైనా తమ్మి.
పీజీ అనద్దన లేకపోతే
నేను సరే అంటాను అప్పుడే
నాదా నువ్వు నేను కలిసి గుళ్ళ లగోరమైన పోయే పడతాను.
అయితే
గనగన గంట ఎందుకు కొడతానండి?
గట్ల అంటున్నావు. నేను గంటకే గుంటన్నర దుంతా. నేను గంటలు ఎప్పుడు కొట్టి గుంటలు ఎప్పుడు కొట్టినా
నీకున్నదే గుంట కదా.
నీకున్నదే గుంట, ఇంకా అర్ధ గుంట ఏడ పార్వతి.
గా ఉస్నాల అర్ధ గుంట పాలకు తెచ్చుకున్న మోరీలో డబ్బా దుకాణం పెడదామని.
ఏ తరకా చెట్లలో తెచ్చుకో.
ఓహో అంతేనా? నువ్వు కాదు నేను కాదు గుళ్ళల్లో ఏదో పోయే పడతా అంటే జంగమ ఎవరో వచ్చినట్టున్నాడు, నేను పోయి పలకరించి వస్తానండి.
అలా ఆడు ఎట్టటి మనిషి ఏయ్
ఏం కొట్టేది తాడు చెప్పు.
తల్లి ధర్మపతి రావమ్మా.
అలవాడు ఏమకారు అక్కడోడు ఉన్నట్టున్నది. ఆనంగా రమ్మన్నావు, నువ్వు వీనంగా పోతావు. ఎవడే ఎవడే ఎవడే?
ఎవడే ఎవడే నీ పెళ్ళం మింజడే.
అరే నేను ఇంతటి రాజును నా పెళ్ళాం పక్క పండుండగా నా పెళ్ళానికి లేని పిండిని తెచ్చిపెట్టి తమ్ముడా.
రాజా విదర్భ రాజా
ఐసుకి తైసి నేను గింతటి రాజును పొడిచి పొడిచి పొట్టిగా చేసి నేను ఎంతటి రాజును తాతంత రాజు.
నేను ఎంత రాదును, ఆతంత రాదును. వేములవాడ కాడ మొదటి తంత కట్టినప్పుడు పుట్టినవాట నువ్వు, ఆతంతే మనిషి అన్నాడు.
ఓ అంత కరెక్ట్. ఓ మొదటి తంటే.
దేవా. కన్న తల్లి ముఖం చూసినాడే. రామ రామ రఘురామ దేవా రామ రామ
రామ రామ రామ దేవా రామ రామ
రామ రామ స్వామి దేవా
స్వామి దేవా
స్వామి దేవా గంగమయ్యా స్వామి దేవా.
ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది,
ఎవరు ఉన్నది భలే ఉన్నది,
అన్నవారెవ్వరు కొనవారెవ్వరే,
కొన్నవారెవరు కొన్నవారెవరు,
కొడుకులాగన్నావా కోడల్లా తెచ్చినవా,
కొడుకుల కన్నవా కొడుకులా తెచ్చినవా,
కొడుకులాగన్నావా కోడల్లా తెచ్చినవా,
కొడుకుల కన్నవా కోడల్లా తెచ్చినవా,
బిడ్డలాగన్నావా ఓరింటికి ఇచ్చినవా.
బిడ్డల కన్నవా ఊరికిచ్చినవా.
అందుకే అన్నారు బిడ్డే, మానవుడైనా ఏ మనిషి మానవుడైనా అడవిలో వై ఒలపోయ్య రాదు. ఆత్మ లేనిది వృక్షమైపోకూడదు. పండ్ల చెట్టు అంటే 10 మంది పోతారు, ముళ్ళ చెట్టు అంటే ఎవరు పోరు. ఏ మానవుడైనా దాన ధర్మం చేయకుండా దారిలో ముళ్ళు తీసేసుకోవాలా, మనం పెట్టకుండా పెట్టే ఇల్లు పెట్టాలన్నారు. నీ మంతము నాతోటి చెప్పవే సుందరంగి నీ కొరిగలేదు సుందరంగి.
రామ రామ రఘురామ దేవా,
రామ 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 దేవా,
రామ రామ రఘురామ దేవా,
రామ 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 దేవా,
స్వామి దేవా ఓ సంగమయ్యో,
స్వామి దేవా ఓ జంగమయ్యా,
ఊరు పేరు నీకు చెప్పేదానా,
ఊరు పేరు నీకు చెప్పేదాను,
పల్లె పేరు నీకు చెప్పేదానా.
పల్లె పేరు నీకు చెప్పేదాను.
నా రాజ్యం నా దేశం అంటే శివనందుల పోటీ నా రాజు నీ ధర్మ మహారాజు, నా పేరు ధర్మపతి దేవి. కోటికి భాగ్యము నోటికి సొమ్ము నష్టము కొంతమంది ఏటికి ఎంత పాడి వల్ల రేపటి గోవల్ల నేను అనారాధ తిన్నాను. ఎట్లు పోన కొడుకు లేరు, ఏడవ ఆడవిల్ల లేరు, ఆడవిల్ల లేని సాగుదారా సొన్నాయి లేని పెళ్లి జరగదయ్యా. ఆడవిల్ల ధనాన్ని వయ్యద్దు, దరిద్రాన్ని వయ్యద్దు, కొడు పేరు మొయ్యరాదన్నారు. అగో లగ్గమైన సంవత్సరం లోపల ఆడదారి కడుపు పడితే అదృష్టం అన్నారయ్యా. రేపటి గోళ్ళ రాజు నేను తిన్నాడు, కొడుకు లేకము బిడ్డ లేకము దత్తే ఉల్లె లోకం అంటారు. వాళ్ళ కొడుకులు ఉన్నదా బిడ్డలు ఉన్నదా కుక్క సాగు చచ్చిరని కొంచెం బయట వారేస్తారు. మాకొక్క బిడ్డ ఉంటే నేను చచ్చిన్నాను, మామ చచ్చింది, మా నాయన చచ్చిండాలి. ఆ బిడ్డ బత్తి మా వీరవాడి ఏర్పట్టే వచ్చిన జీవి సరిగా అందుద్దయ్యా. గట్టగోలు ఏడ్చేది బిడ్డలు లేరు. కావాళ్ళు పోయే కన్న కొడుకులు పల్లి తీస్తాని కన్న బిడ్డలు ఉండాలి. ఏ జోడు గుడ్డోడ గడపలు పుట్టిన కొడుకుంటే ఆ కొడుకు వాళ్ళకు అత్త తిరిగి ఇంటికి తినాయా తిన్నామంటే అవ్వ తిన్నామంటే అమ్మయ్య రాజు తినకుండా తిన్నంత తీరయ్యనయ్యా. అయ్యా కొడుకు రానే సంతానం నానా, కొడుకులు కావాలని బిడ్డలు కావాలని ఇళ్ళ బల్లలో పోతుకోని మొక్కని గుడి లేదు, మొక్కని వరం లేదయ్యా, చెయ్యని పూయలేవు, ఎన్నో గుళ్ళల్లో పూయ వచ్చినావు, ఏ దేవుడు లేదు సంతానమే లేదు. ఈ పర్వత గుళ్ళల్లో ఘోరమైన పూయ తంటే చేసేది పూయలు బంగం చేసినావు నానా. నా కొడుకుల సంతానం ఇస్తే బిడ్డల సంతానం ఇచ్చి ఇంటికి పోతాం, కాదంటే లేదంటే నాన్న ఈ గుళ్ళల్లో బాధ తీసుకుంటానయ్యా.
అయ్యా ఓ బిడ్డ దేవరాని దేవరాలు, ఓ బిడ్డ దేవరాని
భక్తులారా
బాధపడరాకు నీ బాధపడకు బిడ్డ ఓ దేవరాని. నీ గర్భవాత మంది బిడ్డల సంతానం లేదు, రామలక్ష్మణులు ఇద్దరు కొడుకులు ఉన్నారు నీకు. నీకు రామలక్ష్మణులు లే నారాయణ, నీకు ఇద్దరు కొడుకులైనా కొడుకులు తప్పించుకోలే దేవరాని. అరే రే కొడుకుని తల్లిని ఆనాడు ఆ తల్లిని మరి ఎంత చూడు రామలక్ష్మణులు ఇద్దరు కొడుకులు వచ్చేస్తానన్నాడే. హర హర మహాదేవ. నాడు భగవంతుడి కన్నా తల్లి రామలక్ష్మణులు ఇద్దరు కొడుకులు ఎక్కడన్నాడే అన్నా తల్లి కోటి.
కన్న తల్లికి ఒడిగట్టేనా. అలనాడు భగవంతుడు అమ్మ రంగయోడు వత్తన్నని ఆడు చూడమన్నాడు. ఇటు మాయమై భగవంతుడు ఏంటి కొనకెళ్ళే. సంబరపడుతుంది, సంతోషపడుతుంది, సంబరపడుతుంది, సంబరపడుతుంది, కొడుకుల కంట కొడుకు బిడ్డల కంట భ్రమలు తీసే కన్నా పేరు దగ్గర కొద్ది పేరు దూరం అవుతుంది. నారాజు కంటే సేపు ఉన్నాడు ఉన్నాడో ఉసిపోయిండో నారాజు ఎక్కడ పోయిండో ఎప్పుడైతే
అరే ఎవడే ఎవడు వాడే ఎవడే ఎవడు వాడే ఎవడే ఏడే ఏడే వాడే ఏడే ఎక్కడ ఎక్కడ వాడెక్కడ ఉన్నదా
కొండపోతే ఏమైతుంది?
ఉన్నదా గొట్టలు గొలుసున్నదా ఉన్నాయా కమల గుట్టలు ఉన్నాయా ఉన్నదా రోజు పువ్వు ఉన్నదా ఉన్నాయా కనకంబరాలు ఉన్నాయా చక్కని వాడు సాప కింద వచ్చనా చక్కని వాడు డోలు కింద వచ్చనా చక్కని వాడు సింగర కింద.
అది తలుపు అనుకున్నావా, బాత్రూమ్ అనుకున్నావా, పండుకునే బెడ్రూమ్ అనుకున్నావా?
సింగిల కింద పడతారా?
ఇంకా తలుపు అంతా మనిషిగా సింగల కింద పడతారా?
ఓ ఓ గట్లంటున్నావు తమ్మి, దొంగోడు దొంగతనానికి పోతే.
సిగ్గుపోయినా. అవునరా. హలో.